Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. సో ఉదయకాలం దేవుడు మన యందు శ్రద్ధ నిలిపి మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. సో మన యొక్క నివాస స్థలం దేవుడు వర్ధిల్ల చేయాలి అని అంటే సో దేవుడు మనకు అనుగ్రహించిన షరతులు కూడా దేవుని యొక్క వాక్యంలో రాయబడుతూ వచ్చాయి. నువ్వు జాగ్రత్తగా దేవుని వెదికిన యెడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలుకున్న యెడల, నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన యెడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. మామూలుగా కాదు, దేవుడు నిశ్చయముగా నీ యందు శ్రద్ధ నిలిపి, నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి అని రాయబడింది అనమాట. అంటే దేవుడు ఖచ్చితంగా మనం దేవుణ్ణి జాగ్రత్తగా వెతికితే, దేవుని బతిమాలుకుంటే, మనం పవిత్రులంగా యథార్థవంతులంగా ఉండి జీవిస్తూ వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా మన యొక్క నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. యోబు యొక్క పరిస్థితి అంతా మనకు తెలుసు. దేవుడు తనను ఎంతగా అభివృద్ధి చేస్తూ వచ్చాడు. సో దేవుడు దేవుడు తనకిచ్చిన ఆశీర్వాదాన్ని బట్టి ప్రతిరోజు కదా మనం యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో చదివితే ఉదయకాలమే సో తన ఇంటి వారందరి కొరకు తను ప్రార్థించినట్లుగా మనము వాక్యంలో చదువుతాం. అంటే దేవుడే యోబుని గురించి సాక్ష్యం ఇచ్చినట్లుగా మన వాక్యంలో చదువుతాం. ఆ తర్వాత శత్రువు ద్వారా అనేకమైన ప్రతికూలమైన పరిస్థితులు తను ఎదుర్కొంటూ వచ్చినప్పటికీ ఎక్కడ కూడా విశ్వాసం నందు తప్పిపోలేదు. అందుకే మళ్ళా రెండంతల మేలు ప్రభు ద్వారా అనుభవిస్తూ వచ్చాడు. ఉదయకాలం మనం కూడా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని మనం జాగ్రత్తగా వెతికితే, సో దేవుని మనం బతిమాలుకుంటే, దేవుని దృష్టిలో మనం పవిత్రులంగా యథార్థవంతులంగా ఉంటే నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. రెండో సమూయేలు గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం చదివితే, దావీదు అంతకంతకు వర్ధిల్లెను, సైన్యములకు అధిపతి యెహోవా అతనికి తోడుగా ఉండెను కదా. దావీదు అంతకంతకు వర్ధిల్లుతూ వచ్చాడు. సో మనం దేవుని యొక్క వాక్యంలో చదివితే దావీదు అంతకంతకు వర్ధిల్లెను అంటే సౌలు అంతకంతకు నీరసిల్లెనని వాక్యంలో రాయబడుతూ వచ్చింది. అంటే దావీదుకి దేవుని యొక్క కృప, దేవుని యొక్క తోడుగా, దేవుడు తనకు తోడుగా ఉంటూ వచ్చాడు కాబట్టి అంతకంతకు వర్ధిల్లుతూ వచ్చాడు. అంటే ప్రతి దావీదు యొక్క దావీదు జీవితంలో అంత వర్ధిల్లత లేదు కదా. మనము దావీదు యొక్క అనుభవాలు కూడా దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అనేకమైన ప్రతికూలమైన పరిస్థితుల గుండా, నెమ్మది లేని పరిస్థితుల గుండా, అసమాధానకరమైన పరిస్థితుల గుండా, కలవరంతో కూడిన పరిస్థితుల గుండా, కుటుంబంలోనే సో అశాంతి, నెమ్మది, ఏడుపు, సో అలాంటి పరిస్థితుల గుండా తను వెళ్తూ వచ్చాడు. అయినప్పటికీ దేవుడు తనకు తోడుగా ఉంటూ వచ్చాడు కాబట్టి ఆ పరిస్థితులన్నిటి నుండి దేవుడు తప్పించి తనను అంతకంతకు వర్ధిల్ల చేస్తాడు. సో సౌలు యొక్క సౌలు యొక్క చేతిలో నుండి కూడా తనని విడిపించి దావీదును వర్ధిల్ల చేసినట్లుగా మన వాక్యంలో చదువుతాం. దేవుడు మనకు తోడై ఉంటే దేవుడు మనల్ని వర్ధిల్ల చేస్తాడు. అంతేకాదు మన యందు ఆయన శ్రద్ధ నిలుపుతాడు, మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. సామెతల గ్రంథం రెండో అధ్యాయం ఏడో వచనం చదివితే ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. సో దేవుడు యథార్థవంతులను వర్ధిల్ల చేసేటువంటి దేవుడు అనమాట. సో మనము దేవుని యొక్క దృష్టిలో పవిత్రులంగా యథార్థవంతులంగా ఉంటూ వచ్చినప్పుడు మన నివాస స్థలాన్ని వర్ధిల్ల చేస్తానన్నాడు. సో అంతకంతకు దేవుడు వర్ధిల్లత మన జీవితంలో ఇస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. అంతేకాదు ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయను. సో దేవుని దృష్టిలో మనం యథార్థవంతులంగా ఉండాలని ఉదయకాలం దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడు. సో నీకు ఎన్ని పరిస్థితులు ఉన్నా దేవుడు ఉదయకాలం జ్ఞాపకం చేస్తున్నాడు. కొన్నిసార్లు అనుకుంటాం కదా, సో నా జీవితంలో నా నివాస స్థలం నేను ఎప్పుడు వర్ధిల్లుతానని. సో దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుని మనం జాగ్రత్తగా వెతికితే దేవుడు ఖచ్చితంగా మనల్ని వర్ధిల్ల చేస్తాడు. అంతేకాదు ఆయన నిశ్చయంగా మన యందు ఆయన శ్రద్ధ నిలుపుతానని సెలవిచ్చాడు. నిజమే, దేవుడు మనకు తోడుగా ఉంటే మన యందు ఆయన శ్రద్ధ నిలుపుతాడు. మనం అనుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికమైన మేలు, అధికమైన వర్ధిల్లత దేవుడు మనకు అనుగ్రహించేవారుగా ఉంటారు అనమాట ఉదయకాలం. సో నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు నిన్ను వర్ధిల్ల చేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు అనుగ్రహించిన ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీరు ఇచ్చిన వాగ్దానం మా ప్రియుల జీవితాల్లో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.